So I respect their judgement. వాళ్ళు let them come out with their own ideas and their own answers for a problem. Problem అయితే ఉంది, ఆ ప్రాబ్లమ్ని చూపించడమే నా ఉద్దేశం.
ఈ సోషల్ ప్రాబ్లమ్స్ మీకు ఏమైనా థీమ్స్
అంటే నేను సొంత ఊరు సెజ్ల మీద వర్క్ చేశానండి. అండ్ గంగపుత్రులు ఈ కోస్టల్ కారిడోర్ ఆస్పెక్ట్ మీద, ఇప్పుడు ఈ గంగవరం సబ్జెక్టు, వీటి మీద నేను డీల్ చేయడం జరిగింది. అంటే every media should be responsible towards society అన్న ఒక చిన్న భావం నుంచి వచ్చిన ఆలోచన రూపమే ఈ సినిమా అనేది.
సో సాధారణంగా ఇది లో బడ్జెట్ మూవీస్.
అంటే బడ్జెట్ it depends అండి, ఫ్రమ్ ఏది ఎవరికి లో ఎవరికి హై అన్నది మారిపోతూ ఉంటుంది, ఇండస్ట్రీ టు ఇండస్ట్రీ మారిపోతూ ఉంటుంది. ఒక బెంగాల్ సినిమాతో కంపేర్ చేసుకుంటే నాది హై హై బడ్జెట్ మూవీ అయి ఉండొచ్చు. ఇంకొక రెగ్యులర్ మనం చెప్తూ మీరు చూస్తున్న కమర్షియల్ బిగ్ బడ్జెట్ ఫిల్మ్స్తో కంపేర్ చేసుకుంటే నాది లో బడ్జెట్ అయి ఉండొచ్చు. So low budget high budget అన్నది డెఫినెట్లీ డిపెండ్స్ ఆన్ ఒక సబ్జెక్ట్కి ఎంత డిమాండ్ అవుతుందో అంతవరకు ఖర్చు పెట్టగలగడం అన్నది యాప్ట్ అన్నది నా opinion. It has to be apt budget.
అంటే మీ మీకు.